జై కేటీఆర్!
దీక్ష శిబిరానికి విచ్చేసిన చైర్మన్ మన ప్రాంత అభివృద్ధి కాముకులు శ్రీ కొండూరు రవీందర్రావు గారికి స్వాగతం, సుస్వాగతం. కూడా వేసుకోమని చెప్పి అందరికి పార్టీ ఉండండి. పిల్లలు కూర్చోండి. ఈ సైడ్కి ఎవరు
జిల్లా పర్యటన చూస్తూ ఉంటే రైతులు ఎంత గోడు వెళ్ళబోస్తున్నారో, ఎవరికి రైతులు మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆ రైతన్నలకు అండగా నిలబడుతున్నటువంటి ఇలా తెలంగాణ పక్షాన రావాలని చెప్పేసి గ్రామ గ్రామాల్లో కోరుకుంటున్నారు. అందుకని ఒక పాట ఉండే కదన్నా, మళ్ళా సారే రావాలంటున్నారే తెలంగాణ పల్లె రావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మళ్ళా సారే రావాలంటున్న పల్లెలల్లా మళ్ళా సారే తెలంగాణ పల్లెలల్లా సారే రావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా. ఆకలి మిగిలెనురా అన్నదాతవని రైతే రాజు అని రామన్న మనం మాట్లాడాడు. అవి కళ్ళ కట్టినట్టు ఈ 4 నెలల కాలంలో మనకు కనబడతా ఉన్నాయన్న. 100 రోజుల్లో 200 మంది చనిపోయే పరిస్థితులు ఉంటాయి తెలంగాణ గడ్డ మీద. మారలేదే మోడీ ప్రభుత్వం చెప్పుకుంటారు.
రైట్. ఎల్లన్నా, ఎల్లన్నా, రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ముంగట కూర్చున్న వాళ్ళు అంటున్నది దీక్ష ఇది.